శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. Guruji Govindaraju seven double three seven double two six eight three zero. March తొమ్మిది సింహరాశి వారు హఠాత్తుగా జీవిత భాగస్వామి ఇలా చేస్తుంది. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సింహరాశి వారికి ఏ విధమైన పరిస్థితులు కలగబోతున్నాయో, హఠాత్తుగా వీరి యొక్క జీవిత భాగస్వామి ఏ విధమైన పరిస్థితులు కలగచేస్తున్నారు, అలాగే వీరి యొక్క జీవితంలో జరగబోయేటటువంటి శుభ అశుభ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక చూసుకున్నట్లయితే సింహరాశి వారు గంభీరంగా కనిపిస్తారు. వీరి యొక్క మాట తీరు అలాగే పై రూపం ఎదుటివారికి చూపరులకు గంభీరంగా కనిపిస్తుంది. అంటే ఒకంత కోపంగా ఉన్నారని అనుకుంటూ ఉంటారు. వీరు కోపిష్టివారని, కఠినంగా ఉంటారని జనాలు అనుకుంటూ ఉంటారు. కానీ చూపులకు కోపంగాను కఠినంగాను కనిపించిన వీరు చాలా మంచి మనస్తత్వం ఉన్న వ్యక్తులు. సింహరాశి వారు మొండితనంతో ధైర్యంతో ముందుకు వెళుతూ ఉంటారు. ఏ పనైనా సరే రిస్క్ ఉన్నా కూడా చేయటానికి అస్సలు వెనకాడరనే చెప్పుకోవాలి. ఈ రాశి వారు చేసే ప్రతి పని కూడా ఖచ్చితంగా హార్డ్ వర్క్తో చేస్తారు. ఈ రాశి వారికి కష్టంతో కూడిన పనులే ఎక్కువ శాతం వస్తూ ఉంటాయి. అందరికీ సులువుగా తీరిపోయే పని వీరికి కష్టంతో తీరుతూ ఉంటుంది. అయినా కూడా ఈ రాశివారు ఎక్కడా కూడా విడిచిపెట్టకుండా పట్టుదలతో చేస్తూనే ఉంటారు. ప్రత్యేకమైన అభిరుచులను కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు. ఈ యొక్క సింహరాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఈ రాశి వారి మాటకు ఎప్పుడూ కూడా విలువ ఉంటుంది. కుటుంబంలో జీవిత భాగస్వామి దగ్గర గాని, కుటుంబంలో గాని, బంధుమిత్రుల వద్ద గాని, స్నేహితుల వద్ద కానీ వీరి మాటకు ప్రత్యేకమైన విలువ ఉంటుంది. వీరి నిర్ణయాలు చాలా స్పష్టంగా సూటిగా ఉంటాయనే చెప్పుకోవచ్చు. ఇక ఎవరైనా ఆపద అంటూ వీరి వద్దకు వస్తే కేవలం మాట మాత్రమే కాకుండా ఆర్థికంగా కూడా సహాయం చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. అలాగే ఈ యొక్క రాశివారికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక రెండు వేల ఇరవై ఐదు మార్చి తొమ్మిదిన ఈ యొక్క సింహరాశి వారి జీవిత భాగస్వామి హఠాత్తుగా వీరికైతే కనుక ధన సహాయం చేస్తారు. ఎందుకంటే కనుక వీరికి ఉన్నటువంటి పరిస్థితుల కారణంగా వ్యాపార సంబంధంగా కానీ, ఉద్యోగ సంబంధంగా కానీ అలాగే వీరికి ఉన్నటువంటి రుణ బాధల సంబంధంగా కానీ వీరైతే కొంత ధన సహాయాన్ని కొంతమంది వ్యక్తుల దగ్గర అర్థిస్తూ ఉంటారు. కానీ కొన్ని రోజుల నుంచి వీరు అనుకున్న పని అనుకున్నట్లు జరగకపోయేసరికి వీరి జీవిత భాగస్వామి ఒక్కసారిగా వీరికైతే కనుక ఆర్థికంగా కొంత సహాయం అయితే అందిస్తారు. ఊహించని ఈ పనికి మీరైతే కనుక ఆశ్చర్యపోతారు. ఈ యొక్క ఆకస్మికంగా మీకు ఈ ధన సహాయం కారణంగా మీరు అనుకున్న పని అనుకున్నట్లు జరుగుతుంది. అలాగే మీకున్నటువంటి సమస్య ఒక్కసారిగా తీరిపోతుంది. మీకు జీవిత భాగస్వామి ద్వారా అందినటువంటి ఈ ధనం మీకు చక్కగా కలిసి వస్తుంది. మీకు పెట్టుబడిగా కానీ, అలాగే వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ ఈ ధనం అయితే మీకు చక్కగా అభివృద్ధికి తీసుకువస్తుంది. మీ జీవితంలో ఒక కీలకమైన మలుపుని మీరు సాధించబోతున్నారనే చెప్పుకోవాలి. దీని ద్వారా మీరు ప్రత్యేకమైన అభివృద్ధిని చూస్తారు. స్పష్టంగా మీకైతే కనుక కనిపిస్తూ ఉంటుంది. ఇది మీకు చాలా సంతోషాన్ని కలగజేస్తుంది. మీ కష్టాలను సుఖాలను అర్థం చేసుకున్నటువంటి ఇటువంటి పరిస్థితి కలిగినందుకు మీరైతే ఒక్కసారి సంతోషానికి లోనవుతారు. అలాగే మీ కుటుంబ సభ్యులు కూడా దీనిని బట్టి చాలా సంతోషిస్తారు. ఇక ఈ యొక్క రాశి వారికి నూతన వ్యాపారాలు పెట్టాలనుకున్న వారికి, పెట్టుబడులు పెట్టాలనుకున్న వారికి ఇది అయితే చక్కటి అనుకూల సమయం అనే చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగంలో నూతనమైన బాధ్యతలు అప్పగించబడతాయి. అధికారుల ప్రశంసలు కూడా దక్కుతాయి. ఈ యొక్క రాశి వారికి సంబంధించి సహోద్యోగుల సహకారం కూడా అందుతుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొంతమంది వ్యక్తులకు ప్రత్యేకంగా ప్రమోషన్లు కూడా అందే పరిస్థితులు అయితే గోచరిస్తున్నాయి. వ్యాపార రంగంలో మీకైతే కొత్త కొత్త మెలకువలు, అలాగే నూతనమైన మార్పులు చేర్పులు జరుగుతాయి. ఇక చూసుకున్నట్లయితే ముఖ్యంగా చిల్లర వ్యాపారాలు చేసేవారికి, కులవృత్తులు చేసేవారికి ఇది అనుకూలమైన సమయంగా నడుస్తుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశివారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయడం ద్వారా, అలాగే ఈ యొక్క రాశి వారికి సంబంధించి శివారాధన చక్కటి ఫలితాలను కలిగిస్తుంది. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.